ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రామభద్రాపురం పిహెచ్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల నిరసన. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కునేరు రామభద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఆశా వర్కర్లతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, ఆశా వర్కర్ల యూనియన్ నాయకులు ఎల్లమ్మ హైమ మాట్లాడుతూ కొమరాడ మండలంలో కొమరాడ, మాదలంగి, రామభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సుమారుగా నూట పది మంది వరకు ఆశా వర్కర్లు తమ విధులు నిర్వహిస్తున్నారని, వీరికి పని భారం తగ్గించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామభద్రాపురం పిహెచ్సిలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
జిల్లా కొమరాడ మండలం పూణే రామభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఈరోజు ఆశా వర్కర్లతో కలిసి సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఆశా వర్కర్లకి పని భారం రోజు రోజు కూడా పెంచుతున్నారు తప్ప వాళ్ళకి ఇచ్చిన జీతం కూడా పెంచని పరిస్థితి ఉంది. అలాగే సంక్షేమ పథకాలు ఎవరు, టీఏడిఏలు ఎవరు, ఉద్యోగ భద్రత లేదు, రాజకీయ వేధింపులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశానికి అంటిన పరిస్థితులు ఈ రోజు ఇచ్చిన పదివేల రూపాయలు కూడా సక్రమంగా ఇవ్వని పరిస్థితి ఉంది. ఒకరికి ఆరు వేలు, ఒకరికి ఏడు వేలు నెలలు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో వీళ్ళందరినీ ఆదుకునే విధంగా, కానీ సుప్రీంకోర్టు చెప్పింది కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వని, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. పని భారం చూస్తే ఉదయం నుండి సాయంత్రం వరకు సెల్ ఫోన్లు పనిచేయవు, ఎప్పుడు పడితే అప్పుడు పని. ఎవరైనా చనిపోతే ముందు ఆశా వర్కర్ల పైన మీరు ఏం చేస్తారని చెప్పి ఈ రోజు అధికారులు అడిగే పరిస్థితి ఉంది. అన్ని అడుగుతారు తప్ప వాళ్ళకి ఎలా బతుకుతారు అనే పరిస్థితి లేదు. కాబట్టి ఉద్యోగ భద్రత కల్పించాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, కనీస వేతనం ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి, టీఏడిఏలు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే గతంలో కరోనా వైరస్ వ్యాప్తిలో చనిపోయిన ఆశ ఆశా వర్కర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఈ రోజు కూడా ప్రభుత్వం ఆదుకోలేని పరిస్థితి ఉంది. వాళ్ళకి యా యాభై లక్షల రూపాయలు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. ఆ విధంగా ఈ రోజు ఆశా వర్కర్లకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.